నమస్తే అండి, welcome back to Sri Akshayapaatra YouTube channel. అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలండి. ఈరోజు శ్రీరామనవమి సందర్భంగా రాముల వారి గురించి మనం తెలుసుకోవాల్సిన కొన్ని ఆసక్తికరమైన విషయాల్ని ఈరోజు వీడియోలో తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మీకు కనుక మా ఛానల్ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఇంకా బెల్ సింబల్ మీద క్లిక్ చేయండి. విష్ణుమూర్తి దశావతారాల్లో పూర్తి స్థాయిలో మానవ రూపంలో కనిపించిన మొదటి అవతారం రామావతారం. శ్రీరామచంద్రుల వారు అయోధ్యలో క్రీస్తు పూర్వం ఐదు వేల నూట పద్నాలుగవ సంవత్సరంలో మధ్యాహ్నం పన్నెండున్నర గంటల సమయంలో జన్మించారు. రాముడు జన్మించిన సమయంలో సూర్యుడు ఎంతో ప్రకాశవంతంగా వెలిగిపోతున్నాడు. రాముడు సూర్యవంశానికి చెందినవాడు. సాక్షాత్తు శ్రీ మహావిష్ణువే శ్రీరాముడిగా, లక్ష్మీదేవియే సీతాదేవిగా, అనంత అనే సర్పం లక్ష్మణుడిగా, శంఖచక్రాలు శత్రుఘ్న భరతుడిగా అవతరించారు. ఎంతో పవిత్రమైన రామనామం సకల పాపాలను తొలగిస్తుంది. ఇంతటి పవిత్రమైన రామనామం ఎక్కడి నుంచి పుట్టింది అనే విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. రామనామం రెండు గొప్ప మంత్రాల మూలాల నుండి ఉద్భవించింది. ఓం నమో నారాయణాయ, ఓం నమః శివాయ. ఓం నమో నారాయణాయలో రా అనే అక్షరం, ఓం నమః శివాయలో మా అనే అక్షరం కలిపి రామనామం అయింది. రామ అనే మంత్రంలో రా, ఆ, మా అనే మూడు అక్షరాలున్నాయి. రా అంటే అగ్ని, ఆ అంటే సూర్యుడు, మా అంటే చంద్రుడు. అంటే రామ అనే మంత్రంలో ఈ లోకానికి మూలమైన మూడు శక్తులు ఉన్నాయి. రామనామమే తారక మంత్రం అని పురాణాలు చెబుతున్నాయి. రాముని కంటే కూడా రామనామం గొప్పది అని అంటారు. ఇలా ఎందుకంటారో మనం ఒక ఉదాహరణ ద్వారా తెలుసుకుందాం. రాముడు రావణాసురునితో యుద్ధానికి వెళ్లాల్సి వచ్చినప్పుడు సముద్రాన్ని దాటవలసి వచ్చింది. అప్పుడు హనుమంతుడు తన సైన్యంతో రామసేతుని ఏర్పాటు చేశాడు. రామసేతుని కడుతున్నప్పుడు హనుమంతుడు అతని పరివారము రాళ్లపై శ్రీరామ అని రాసి సముద్రంలోకి వేసేవారు. పవిత్రమైన రామనామం వల్ల అవి సముద్రంలో తేలియాడుతూ ఉండేవి. రామ అనే నామం రాళ్లపై రాసి సముద్రంలో వేసినంతనే రాళ్ళు పైకి తేలుతున్నాయి కదా, మరి నేనే రాళ్ళు వేసినచో త్వరగా మనం దీనిని ఏర్పాటు చేయవచ్చు కదా అని అనుకున్న రాముడు ఒక రాయిని సముద్రంలోకి విసిరాడు.
రాములవారు వేసినటువంటి రాయ సముద్రంలో మునిగిపోయింది. అప్పుడు రాముడు ఆశ్చర్యంతో హనుమంతుని పిలిచి, హనుమ, నేను వేసిన రాయ సముద్రంలో మునిగిపోయిందేమిటి అని అడిగాడు. స్వామి, రామనామాన్ని రాళ్లపై రాసి సముద్రంలోకి వేశాము కాబట్టే అవి తేలియాడుతున్నాయని బదులిచ్చాడు. అందుచేతే రాముడి కంటే రామనామం గొప్పది అని అంటారు. రామ అనే నామం సంసారం అనే సాగరాన్ని దాటిస్తుంది కాబట్టి రామనామమే తారక మంత్రమని మన పురాణాలు చెబుతున్నాయి. రామనామం ఇంతటి మహిమాన్వితమైనది కాబట్టే ఆ పరమేశ్వరుడు కాశీ పుణ్యక్షేత్రంలో తుదిశ్వాస విడిచే వారందరి కుడి చెవుల్లోనూ రామమంత్రాన్ని గుసగుసలాడుతూ ఉంటాడని కాశీ స్థల పురాణం చెబుతోంది. ఇది శ్రీరామనామం యొక్క గొప్పతనం. శ్రీరామ జయరామ జయ జయ రామ అనే పదమూడు అక్షరాల నామమంత్రాన్నే మనం విజయమంత్రం అని అంటాం. ఈ మంత్రాన్ని జపించడం వల్ల విశేషమైన పుణ్యం లభిస్తుంది. సమర్థ రామదాసు ఈ మంత్రాన్ని పదమూడు కోట్ల సార్లు జపించి రాముని ప్రత్యక్ష దర్శనం పొందాడని పురాణాలు చెబుతున్నాయి. రాముని యొక్క తారక మంత్రాన్ని మనం జపించినట్లయితే శివకేశవులు సంతుష్టులవుతారు. రామకృష్ణ పరమహంసుల వారు ముందుగా నరేంద్రుడికి తారక మంత్రాన్ని ఉపదేశించారట. ఆ తరువాతే నరేంద్రుడు వివేకానందుడయ్యాడు. అలాగే రాముల వారి యొక్క మహిమాన్వితమైన శ్లోకం ప్రాచుర్యంలో ఉంది. అదేమిటంటే, శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. ఈ శ్లోకం మనకి విష్ణు సహస్రనామంలో ఉంటుంది. ఈ మంత్రం విష్ణు సహస్రనామం యొక్క పూర్తి శక్తులు కలిగిన మంత్రం. ఈ శ్లోకాన్ని సాక్షాత్తు ఆ పరమేశ్వరుడే తన భార్య అయిన పార్వతీదేవికి తెలియజేశాడని పురాణాలు చెబుతున్నాయి. దీనికి సంబంధించిన పురాణ కథని ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఒకనాడు జగన్మాత అయినటువంటి పార్వతీదేవి ప్రజలు ఎదుర్కొంటున్న బాధలను, సమస్యలను చూసి చాలా ఆందోళన చెందింది. భగవంతుడు ఎవరైతే విష్ణు సహస్రనామాన్ని చదువుతారో వారికి ఈ ప్రాపంచిక పాపాలు ఇంకా కష్టాల నుండి విముక్తి కలుగుతుందని ఉపదేశించాడు. అయితే ఈ విష్ణు సహస్రనామ స్తోత్రాన్ని చదవని వారి పరిస్థితి ఏమిటి అనే ఆలోచన అమ్మవారి మదిలో మెదిలింది. భగవంతుని నామాలను పఠించలేని సాధారణ వ్యక్తి గురించి అమ్మవారు ఆలోచించి ఎంతో ఆందోళన చెందింది.
అలా అమ్మవారు ఎంతో చింతిస్తూ శివుడిని సంప్రదించింది. అప్పుడు పరమేశ్వరుడు పార్వతీదేవికి రామ అనే పదం యొక్క శక్తిని వెల్లడించాడు. రామనామాన్ని మూడుసార్లు జపించడం వలన విష్ణు సహస్రనామం మొత్తం పారాయణం చేసినంత ఫలితం లభిస్తుందని ఆ పరమేశ్వరుడు పార్వతీదేవికి తెలియజేశాడు. అంటే రామనామాన్ని పఠించడం వలన విష్ణు సహస్రనామ పారాయణ ఫలితము, శివ సహస్రనామ ఫలితము కూడా లభిస్తుందని పురాణాలు చెబుతున్నాయి. ఈ విధంగా ఈ శ్లోకాన్ని ఆ పరమేశ్వరుడే పార్వతీదేవికి చెప్పాడు. ఇది రామనామం యొక్క గొప్పతనం. ఇలా రామనామం గురించి చెప్పుకుంటూ పోతే చాలా పురాణ కథలు ఉన్నాయి. ఇంకొకసారి ఎప్పుడైనా మనం ఈ రామనామం గురించి ఉన్న పురాణ కథలన్నీ తెలుసుకుందాం. ఈరోజు వీడియోలో మనం రాముని గురించి కొన్ని ఆసక్తికరమైన విషయాలు, రామనామం ఆవిర్భావం, దాని యొక్క భావం, ఇంకా రామనామంకి సంబంధించిన పురాణ కథలు ఈరోజు వీడియోలో తెలుసుకున్నాం. శ్రీరామనవమి నాడు రామనామం యొక్క గొప్పతనం తెలుసుకోవడం మనందరి అదృష్టం. శ్రీరామనవమి సందర్భంగా ఇంతటి మహిమాన్వితమైన రామనామాన్ని మనమందరం జపించి ఆ రాముల వారి కృపకు పాత్రులవుదాం. ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని ఆశిస్తున్నాను. నెక్స్ట్ టైం ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. సర్వేజన సుఖినో భవంతు. మీకు గనక మా ఛానల్ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఇంకా బెల్ సింబల్ మీద క్లిక్ చేయండి. ధన్యవాదములు.